No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ కలిగిన టూ టాప్ క్వాలిటీ కలిగిన పచ్చకాకి కోడిపుందండి. ఇది కోడి పచ్చకాకి అండి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ వచ్చేసి 13 నెలల నుంచి 14 నెలల మధ్యలో ఉంటుందండి దీని వయసు. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 11,000 రూపాయలుగా చెప్తున్నారండి. 11,000, 11,000గా చెప్తున్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఈ కనిపించే పుంజు అండి. దీని వయసు వచ్చేసి 13 నెలల నుంచి 14 నెలలండి ఏజ్. అట్లాగే హైట్ 23 అంగుళాలండి, వెయిట్ 3.5 కేజీలండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 11,000గా చెప్పారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళే దయచేసి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే దయచేసి కాల్ చేసి పుంజుని తీసుకోవచ్చండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పచ్చకాయ కోడి పుంజండి. ఇది పచ్చకాయ కోడి పుంజండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగింది. అట్లాగే ఇప్పుడు ఇందులో పెరు క్రాస్ ఒరిజినల్ కోడి పెట్ట ఉందండి. పెరు ఒరిజినల్ కోడి పెట్టండి. ఇది ఇప్పుడు గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందంటే తొలికారు పెట్టండి. ఇది కూడా మంచి క్వాలిటీ అండి. వయసు వచ్చేసి మంచి క్వాలిటీ కలిగిందండి. ఒక 10 మంత్స్ అట్లా ఉంటుందంటండి. ఇది గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందండి. పెరు ఒరిజినల్ కోడి పెట్టండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. దీని ధర బ్రదర్ 4,200గా చెప్తున్నారండి. 4200. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన పెరు ఒరిజినల్ కన్ని పెట్టండి. ఇప్పుడు దీని అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. బ్రదర్ గారి పేరు గోపాల్ నాయక్ గారండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు చూసి.